కొంతమంది అనవసరంగా ఆవేశంగా సోషల్ మీడియాలో ప్రభుత్వం వ్యతిరేకంగా పోస్టులు పెడుతుర్రు, మాట్లాడుతుర్రు. ఈరోజు మాట్లాడినప్పుడు 4 లైకులు వస్తాయేమో, వ్యూస్ వస్తాయేమో, కానీ తర్వాత అయ్యే కేసులు మీరు భరించలేరు. అవి జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటున్నాయి. కొంతమందికి అర్థం కాదు. నాకు డే ఫస్ట్ నుంచి ఉద్యమాలు తెలుసు, కేసులు తెలుసు, పోలీసుల దెబ్బలు తెలుసు, కాబట్టి నేను నిలబడతా, నాకు సావో రేవో ఇక్కడే. కానీ కొంతమంది అమాయకులు ఒకరిని చూసి ఒకడు ఎగురుతుర్రు. దయచేసి ఎమోషన్లను ఏదో లేకపోతే ఇంకోరి ప్రమోషన్ కోసం ఎగిరితే అయ్యే కేసులు వాళ్ళు కాపాడలేరు, అయ్యే కేసులు కాపాడలేరు. ఇంతమంది అన్న సామాన్లు పంపించిన వాళ్ళు మీకు కేసు ఉందని, సామాన్లు లేవు ఏం లేవు, కోర్టులో పిలిచేస్తారు, అరెస్ట్ వారెంట్లు ఇస్తారు, తీసుకుపోయి లోపడేస్తారు. పోయేటప్పుడు మాత్రం కొడతారు బిడ్డ, రాసి పెట్టుకోరు. పోలీసు వాళ్ళు, చట్టాలు ఇవన్నీ కోర్టులు, అవి కోర్టుల ముందటనే, పేపర్ల ముందటనే. కానీ నిన్ను కార్లు ఎక్కించుకున్న నుంచి స్టేషన్ దాకా తంతురు. ఇక కొన్ని ఎత్తే బాగుండదు కాబట్టి చెప్తున్నా, దయచేసి అప్కమింగ్ కొంతమంది తెలిసో తెలియకో ఫేస్బుక్లను, ట్విట్టర్లను, వాట్సాప్లను ఏదో ఏదో రాసి ఏదేదో మాట్లాడి పెద్ద పెద్ద హంగామాలు చేస్తారు, నష్టపోతారు. ఫుల్ ఫ్లెడ్జ్గా పార్టీలో ఉన్నవాళ్ళు, ఉద్యమంలో ఉన్నవాళ్ళు, ఇక తెలంగాణ కోసం మాకేమైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ అడిగేరు. ఎందుకంటే ఒకరి వల్ల ఇంకొకరు ఇబ్బంది పడద్దని చెప్తున్నా, ఎవరో ఆదుకుంటారనే భ్రమల నుంచి బయటకు రాండి అని చెప్తున్నా మిత్రులారా. Stay on ts24 news. నేను మీ ఆకలేశ్వర రెడ్డి.